గంటా శ్రీనివాసరావు గారు శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి రవి అనేటువంటి ఉద్యోగిని అందరి ముందు
పళ్ళు రాలకూడదు హాస్టల్ సమస్య. బోరు కొడితే ఏమైంది ఇక్కడ? దాని సంబంధం బోరుకి ఇక్కడ.
విలేజ్లో కూడా ఉన్నారు సార్.
గాడిద కాసుడా కూడా.
ఆ సమయంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మనస్తాపం చెంది కన్నీటిని పెట్టారు. ఎందుకు అలా జరిగింది అని విచారించకుండానే అనవసరంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అని కూడా చూడకుండా అక్కడున్నటువంటి ప్రజలకు ఈయన తప్పులు ఎక్కడ బయటకు వస్తాయో అనేటువంటి విధంగా ఎదుటి వ్యక్తి మీద చిందులు వేయడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న ఎలక్షన్స్ అప్పుడు చెప్పారు, మేము ఉద్యోగస్తులకి గౌరవం ఇస్తాం, వాళ్ళని బాగా చూసుకుంటామని చెప్పేసి. ఇదే నా ఉద్యోగులకు ఇచ్చేటువంటి గౌరవం. ఈ విధంగా మాట్లాడడాన్ని ఉద్యోగస్తుల తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఉద్యోగి తప్పు ఉంటే చర్యలు తీసుకోండి, ఇలా నోటికొచ్చినట్టు తిట్టడం అమానుషం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అక్కడ ఎమ్మెల్యే గారు పర్యటించినప్పుడు అక్కడ ఏదైనా పని చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరు బాధ్యులు దానికి విచారణ చేయాలి. అసలు ఏంటి అక్కడ ఏమైనా ఫండ్స్, సఫిషియెంట్ ఫండ్స్ ఉన్నాయా? ఫండ్స్ ఉంటే who is the sanctioning authority, ఆ వర్క్స్ ఎవరు చూడాలి, ఎవరు సూపర్వైజ్ చేయాలి అనేది విచారించకుండానే ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద మరి పళ్ళు రాలుతాయి, రాస్కేల్, మరి గాడిదలు కాస్తున్నావా అని చెప్పేసి కూడా అనడం అనే దాన్ని మాత్రం మేము తీవ్రంగా తీసుకుంటూ దాన్ని ఖండిస్తున్నాం ఉద్యోగస్తుల తరఫున. మీరేం గాడిదలు కాస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అక్కడ ఏదైనా సరిగ్గా పనిచేసినా పని చేయకపోయినా, అక్కడ వసతులు కల్పించకపోయినా అవి కన్సర్న్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఏంటి, ఎందువలన పని ఆగిపోయింది, ఎందుకు ఆ పని చేయట్లేదు అని చెప్పి మీరు విచారించి ఎవరైనా పని చేయకపోతే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలే కానీ అలాగా మరి పళ్ళు రాలుతాయి రాసుకేయాలని చెప్పేసి అనడాన్ని మాత్రం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మరి మీరు కూడా రాసుకేలా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అంటున్నా. ఉద్యోగస్తుల తరఫున నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేయండి. అక్కడ ఎందుకు చేయలేదు ఆ పని, ఎందుకు కుళాయిలు సక్రమంగా పనిచేయట్లేదు, ఎందుకు సరిగ్గా స్ట్రీట్ లైట్స్ వెలగట్లేదు, ఎందుకు డ్రైనేజీలు క్లీన్ చేయట్లేదు, ఇవన్నీ కూడా అక్కడ విచారించిన తర్వాత కన్సర్న్ అధికారులతో మీటింగ్ పెట్టుకొని మీరు చేయాలే తప్ప అప్పుడు అతని మీద తప్పు ఉంటే శానిటరీ ఇన్స్పెక్టర్ని మీరు చర్యలు తీసుకోండి. అంతేగాని అందరి ముందు మీరు అలా తిడితే అతనికి ఏదన్నా అయితే, అతనికి ప్రాణాపాయం జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా ఎమ్మెల్యే గారిని. ఇంతకు ముందు కూడా మీరు చేశారు. అక్కడ మీ కాన్స్టిట్యున్సీలో ఒక స్కూల్కి పోయి ఆ స్కూల్లో దౌర్జన్యంగా మీరు అక్కడ కూర్చొని అందరినీ బెదిరించారు. ఎక్కడుందండి మీకు ఆ అధికారం? డిఈఓ ఉంటాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటారు, సీఎం గారు ఉంటారు, లేకపోతే సెక్రటరీస్ ఉంటారు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉంటారు.
వాళ్ళు హయ్యర్ అథారిటీస్, కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అథారిటీ ఉంటుంది. కానీ ఎమ్మెల్యే అయినంత మాత్రాన మీరు అక్కడికి పోయి అక్కడ వాళ్ళ కుర్చీల్లో కూర్చొని దబాయించి మిమ్మల్ని అది చేస్తాం, మిమ్మల్ని అట్లా ఇట్లా నోటుకు వచ్చినట్టు మాట్లాడడం మాత్రం పద్ధతిగా లేదు. ప్రభుత్వ ఉద్యోగస్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఎట్లా అంటే అట్లా మీరు మాట్లాడేదానికి లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఆయనకి మరి తెలియజేస్తా ఉన్నా.